NBS Srinivas Polisetty గారు అందించిన దానం వాగ్దానం. దానం వాగ్దానం చేసే ముందు ఆలోచించి చేయాలి. కీర్తికాంక్షతో చేయకూడదు. దానం చేసిన వెంటనే మరిచిపోవాలి. ఇచ్చిన వాగ్దానాన్ని వీలైనంత త్వరగా నిలబెట్టుకోవాలి. అప్పుడే దానానికి వాగ్దానానికి నిజమైన విలువ. గోరంత దానం చేసి కొండంత ప్రచారం కోరుకోవడం, వాగ్దానాలు చేసి వాటి నెరవేర్చకుండా గొప్పలు చెప్పుకోవడం మంచిది కాదు. కురుక్షేత్ర యుద్ధానంతరం సింహాసనాన్ని అధిష్ఠించిన ధర్మరాజు గొప్ప దాతగా పేరు తెచ్చుకోవాలని దానధర్మాలు చేస్తాడు. ధర్మజుడి కీర్తి దాహాన్ని గ్రహించిన శ్రీకృష్ణుడు దాతృత్వం ఎలా ఉంటుందో అతడికి చూపించాలనుకున్నాడు. అశ్వమేధ యాగం చెయ్యమని సలహా ఇచ్చాడు. ధర్మరాజు సరేనన్నాడు. యాగాశ్వం వెంట నకుల సహదేవులు సేనలతో సహా వెళ్లారు. యాగాశ్వం మణిపురం చేరింది. ఆ రాజ్యాధినేత మయూరధ్వజుడు గొప్ప బలశాలి. అతని కుమారుడు తామ్రధ్వజుడు అంతకన్నా పరాక్రమవంతుడు. యాగాశ్వాన్ని బంధించిన తామ్రధ్వజుడితో యుద్ధం చేసి నకుల సహదేవులు, ఆ తర్వాత భీమార్జునులు ఓడిపోయారు. మయూరధ్వజుణ్ణి యుద్ధంలో ఓడించడం కష్టమని గ్రహిస్తాడు శ్రీకృష్ణుడు. మాయోపాయంతో ఓడించాలని ధర్మరాజుతో కలిసి వృద్ధుల వేషాల్లో మణిపురం వెళ్ళి దానం కావాలి అని అడుగుతారు. అతడు ఏం కావాలో కోరుకోమనగానే, మహారాజా, మీ దర్శనం కోరి వస్తుండగా అడవిలో ఒక సింహం ఇతడి కుమారుణ్ణి చంపబోయింది. బాలుణ్ణి వదలమని మేము ప్రార్థించగా మయూరధ్వజుని శరీరంలో సగభాగం కోసి తెచ్చినట్లయితే బాలుణ్ణి విడిచిపెడతానంది. కనుక మీ శరీరంలో సగభాగాన్ని మీ భార్యా పిల్లలే కోసి ఇవ్వాలి అన్నాడు కృష్ణుడు. మయూరధ్వజుడు చిరునవ్వుతో అంగీకరించి తనను ఖండించమని భార్యను కొడుకు తామ్రధ్వజుణ్ణి ఆదేశిస్తాడు. ఆ మాట విని ధర్మజుడు అతడి దానగుణానికి నివ్వెరపోతాడు. భార్య కొడుకు తన శరీరాన్ని ఖండిస్తుండగా మయూరధ్వజుడి ఎడమ కంటి నుంచి నీరు కారింది. వెంటనే శ్రీకృష్ణుడు, బాధపడుతూ ఇస్తున్నావు కనుక నీ దానం పనికిరాదు అన్నాడు. అందుకు మయూరధ్వజుడు, అది బాధ కాదు, దానానికి ఉపయోగపడే అదృష్టం తనకు కలగలేదనే ఎడమవైపు శరీరం ఆవేదన చెందుతోంది అన్నాడు. మయూరధ్వజుడి త్యాగానికి దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు ధర్మజుడు తమ నిజరూపాలను చూపించారు.
మయూరధ్వజ, నీ దానగుణం నిరుపమానం. ఏదైనా వరం కోరుకో అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు మయూరధ్వజుడు, మహాత్మా, శరీరం నశించినా నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలా అనునిత్యం మీ ముందుండేలా వరం ఇవ్వమని అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, తథాస్తు, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. నీ చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాతే భక్తులు తమ ఇష్టదైవాలను దర్శిస్తారు. అలాంటి భక్తుల కోరికలే నేను తీరుస్తానని వరమిచ్చాడు. కాబట్టి దానం చేసేటప్పుడు సంతోషంగా ఎదుటివారిని తృప్తిపరిచే విధంగా చేయాలి. వాగ్దానం చేసిన తర్వాత ఎన్ని కష్టాలొచ్చినా వాటికి ఎదురీది ప్రాణాలొడ్డి అయినా దాన్ని నెరవేర్చాలి.